గురువుగారు, మనిషి జీవితానికి మన చేతి గీతలు మన తలరాతను మారుస్తాయి అంటారా?
మనిషి జీవితానికి హస్త సాముద్రికం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఆంతర్యం వెలువరించే హస్తరేఖలు అంటాం. ఒక వ్యక్తి ఎటువంటి వాడు, ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడు, ఇతని హృదయం ఎలాంటిది అని చెప్పే గడియారం లాంటిదే ఈ హస్తం. అందుకే షేకింగ్ హ్యాండ్స్ అంటాం. రెండు చేతులు కలిసి షేకింగ్ హ్యాండ్ ఇచ్చుకున్నప్పుడు వాడు కఠినాత్ముడా, చక్కటివాడా, మంచి హృదయుడా, సౌందర్యోపాసకుడా, హృదయంలో ఒకటి బయట ఒకటి ఉన్నవాడా, ఏమిటి వీడి క్యారెక్టరు అని చెప్పేటువంటి లక్షణం కేవలం హస్త సాముద్రిక రీత్యానే మనం గ్రహించడానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. అందుకే ఆంతర్యం వెలువరించే హస్తరేఖలు అన్నారు. ఈ హస్తరేఖల్లో మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు మారనటువంటి రేఖలు ఇవే హస్తరేఖలే. అందుకే హస్తరేఖలకి అంత ప్రాధాన్యత ఉంది. ఇది జీవిత నౌకకు చుక్కానిలా పనిచేస్తుంది ఈ హస్తరేఖలు అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుచేతనే హస్తరేఖల ప్రాధాన్యతను గురించి తెలుసుకునేటప్పుడు తల్లి గర్భంలో ఉమ్మనీళ్లలో ఉండి ఈ యొక్క చేతులన్నింటినీ కూడా ముడుచుకొని పిల్లవాడు ఇలా తన పూర్వజన్మను తలుచుకుంటూ, నేనేం పాపాలు చేశాను, నేను ఈ బాధపడలేను ఇక్కడ ఈ కూపంలో, త్వరగా నన్ను బయటికి రాని భగవంతుడా, నేను మంచివాడిగా మారిపోతాను, చాలా మంచి పనులు చేస్తాను అనుకుంటాడట పిల్లవాడు లోపల బిడ్డడు. అలా అనుకుంటున్నప్పుడు తను గత జన్మలో చేసినటువంటి పాప పనులన్నీ కూడా ప్రక్షాళన అయ్యటానికి ఆయన ఆలోచించేటువంటి ఆలోచన సరళిలో ఈ యొక్క హస్తం మీద రేఖలు పడతాయి. అవే హస్తరేఖలు అన్నమాట. పిల్లవాడు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఉంటాయి హస్తరేఖలు. ఇలా పుట్టగానే వెంటనే పుట్టగానే ఏడవలేదనుకోండి, అరే పిల్లవాడు ఏడవలేదే అని చెప్పేసి కాసేపు చూసి నీళ్లు చల్లుతారు. నీళ్లు చల్లినప్పుడు కీ కీ అని ఏడుస్తాడు. కొంతమంది నీళ్లు చల్లినా ఏడవడు, వాళ్ళకి పూర్వజన్మ సుకృత జ్ఞానం ఉంటుంది. అంటే పూర్వజన్మలో జరిగిన సంఘటనలన్నీ వాళ్ళకి గుర్తుకొస్తుంటాయి అన్నమాట. అందుకే పిల్లవాడు పుట్టగానే చాలామంది వెంటనే నీళ్లు చల్లరు. వీడి పూర్వజన్మలో వీడు నాకు బాకీయా, నేను వీడికి బాకీగా అని చెప్పేసి తండ్రి వచ్చి అడుగుతాట కొన్ని సందర్భాల్లో. పిల్లవాడు పుట్టినప్పుడు గనక తండ్రి వచ్చి నీళ్లు చల్లకుండా ఉన్నప్పుడు నేను నీకు బాకీయా నువ్వు నాకు బాకీయా అన్నప్పుడు తండ్రికి బాకీ కనుక ఉన్నట్లయితే చెయ్యొత్తుతట్టండి పిల్లవాడు.
అదే వీడు బాకీ అనుకో, తండ్రి బాకీ అన్నప్పుడు ఆ బాకీ తీర్చుకోవడానికి పుట్టాడు కాబట్టి కాలెత్తుతట. ఇది శాస్త్రాల్లో నిగూఢ రహస్యాలండి. పిల్లలు పుట్టినప్పుడు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా. చాలా చాలా గొప్ప విశేషాలు. మహాత్ములు పుట్టినప్పుడు అండి ఏడవలేదు, పుట్టగానే ఏడవలేదండి. అవతార్ మహార్ బాబా మొదలైనటువంటి మహాత్ములు ఉన్నారే, వాళ్ళు పుట్టగానే ఏడవలేదు, చాలాసేపటికి ఏడ్చారు. అంటే ఏంటి, వీళ్ళు కారణ జన్ములు అని చెప్పేసి అక్కడే మనం చెప్పుకోవచ్చు. వీళ్ళ హస్తరేఖలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి మహాత్ములవి. అందుచేత పిల్లవాడు పుట్టగానే ప్రతి తండ్రి చూసేది ఏంటో తెలుసా? వీడి చేతులు వేళ్ళు పొడుగున్నాయా, ముక్కు పొడుగుందా, చెవి తమ్మెలు పొడుగ్గా ఉన్నాయా, కన్నులు ఎట్లా ఉన్నాయి, కంటి పాపలు బాగున్నాయా, జుట్టు బాగుందా, చే కాళ్ళు ఎట్లా ఉన్నాయి, పెద్దవిగా ఉన్నాయా, అంటే మహాపురుష లక్షణాలు ఉన్నాయా లేవా అని చూస్తాడు. అంటే కారణ జన్మలు పుట్టినప్పుడు మహాపురుష లక్షణాలు ఉంటాయన్నమాట. మహాపురుష లక్షణాలు ముప్పై రెండు, దాంట్లో రెండున్నా చాలు, చాలా గొప్పవాడు అయిపోతాడు కదా మానవుడు. అందుచేత భగవతి ఇచ్చే ఎట్లా ఉందో అని తండ్రి పరిశీలన చేసుకుంటాడు. ఒసే వీడు అచ్చం మా నాన్న పోలికే కాదు కాదు మా ముత్తాత పోలికే అంటూ ఉంటారు. పోలికల యొక్క ప్రభావం కూడాను మనిషి జీవితానికి హస్తరేఖల ద్వారా కూడాను మనం గ్రహించవచ్చు. కాబట్టి హస్తరేఖలు మానవ జీవితానికి చాలా చక్కటి రాచ బాటను ఏర్పరుస్తాయి. అందుకే ఫ్రాయిడ్ అనే ఆయన హస్తరేఖల మీద డాక్టరేట్ చేశాడు. హస్తరేఖ సాముద్రికం అని చెప్పేసి మనకి కే గొప్ప కీరో విశేషకరమైనటువంటి గొప్ప విశేషాత్మకమైనటువంటి వ్యాసాలు ప్రచురించి భవిష్యత్తును నిర్ణయం చేసేది హస్తరేఖలు. వ్యక్తి జీవితంలో సంభవించేటువంటి అనేక అనేక వివిధ అంశాల గురించి చెప్పేటువంటి అద్భుత లక్షణమంతా కూడాను కేవలం ఈ హస్తరేఖల్లో దాగిన అంతర్గత లక్షణాల రీత్యా కూడా చెప్పవచ్చు. అందుకే హస్తరేఖలు తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా జీవితం ఎలా ఉందో చెప్పండి అన్నప్పుడు టక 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 చెప్పేస్తారనమాట. అది ఉపాసకులై ఉండాలి హస్తరేఖ చెప్పేవాళ్ళు కూడా. ఉపాసన లేదే ఏ శాస్త్రం జ్యోతిష్యం పనిచేయదండి. శాస్త్రంలో ఉపాసకుల దగ్గరికి వెళ్ళాలి, అంతేగాని ఏదో గుళ్ళో పూజారులు పూజ పూజ చేస్తూ చెప్పేస్తున్నారంటే ఆయన చెప్పాడంటే కుదరదు. అలాగే ఓ బ్రహ్మాండం అంటే అది అంటే కుదరదు. ఇతను ఉపాసకుడా కాదా, మహిమాన్వితమైన లక్షణం ఉందా లేదా, దేవీ ఉపాసన ఉందా, శివ ఉపాసన ఉందా, చక్కటి ఉపాసనా చాతుర్యం కలిగి ఉందా లేదా అని ఇష్టం వచ్చినట్టుగా మాటలు చెప్పి మభ్యపెట్టి జనాల్ని మోసం చేయకూడదు. శాస్త్రం తెలిస్తే తెలిసిందని చెప్పాలి, అన్యాయంగా మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ చెప్పి మనుషుల మనసులతో ఆటలాడుకోకూడదు. మనసుల యొక్క మనుషుల మనసుల యొక్క ప్రభావాన్ని చక్కగా వివరణ ఇచ్చేది హస్త సాముద్రికం. హస్త సాముద్రికంలో చాలా విశేషకరమైన ప్రభావాలు ఉంటాయి. చేతి యొక్క లక్షణాన్ని బట్టి ఈ వ్యక్తి ఈ విధంగా ఉంటాడు అని చెప్పేసి కూడా చెప్పవచ్చు. మనకి స్క్వేర్ హ్యాండ్, అలాగే దీర్ఘచతురస్రాకారం, చతురస్రాకారం, మిశ్రమ హస్తం, ఇట్లా అనేక రకాలుగా ఉంటాయి. పొడుగాటి వేళ్ళు, ఆ వేళ్ల గోళ్ళు మళ్ళీ అందంగా ఉన్నాయా లేదా. అలాగే అన్నిటికన్నా మించింది ఏది అంటే చిన్నపిల్లవాడు పుట్టగానే ఏమీ తెలియదు కదండి ప్రపంచం, అందుకే దేవుడు అంటారు చిన్నపిల్లని. వాళ్ళు వేళ్ళు లేవండి, ఇట్లా లోపలికి అనుకొని ఇట్లా ముడుచుకొని పడుకుంటారు వాళ్ళు. ఎప్పుడన్నా తెలిస్తే గోవింద కొడతారు ఇట్లా, మనం చూసుకొని ఆనందపడతాం, ఒరే గోవింద కొడుతున్నాడు వీడు అప్పుడే, ఆహా ఓహో గోవింద గోవింద అంటారా బాబు అంటాం. కానీ వీడు గోవింద కొట్టడం కాదు, వాడికి పూర్వజన్మ గుర్తుకొచ్చి అయ్యో ఇన్ని పాపాలు చేస్తాను అనుకుంటుంటాడు అనమాట. అట్లా చేతులు ఎత్తుతుంటాడు. అయితే ఈ బొటన వేలు మాత్రం కిందనే ఉంటుంది. ఎప్పుడైతే ఆకలేస్తుందో అప్పుడు ఏడుస్తాడు, వాళ్ళమ్మ వచ్చి పాలిస్తుంది. ముద్దుల పాపకు తెలియనులే మురిపెమిచ్చేది తల్లి అని అన్నారు. ఇక్కడ తల్లే తండ్రి గురించి చెప్పాలి. నాన్న బుడ్డయ్యా చూడయ్యా మీ నాన్న వచ్చాడు చూడు అన్నప్పుడు వాడికి ఏం తెలియదు ఆ పాలు తాగే వయసులో. ఎప్పుడైతే ఈ బొటన వేలు కాస్త లేపుతాడు, కొంత వయసు వచ్చిన తర్వాత ఈ బొటన వేలు ఇట్లా ఉన్నది కాస్త ఇలా అయిపోతుందండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు వాడికి పరిసర ప్రాంతాలన్నీ గుర్తుకొస్తాయి. అంటే ఆప్టిక్ నర్వ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది అనమాట. మిడుల్లా అబ్లాంగేట బాగా పనిచేసి వాడికి లోకజ్ఞానంలోకి వచ్చేస్తాడు. లోకజ్ఞానంలో వచ్చి నాన్న అనగానే నాన్న వంక చూస్తాడు, తాత ఏడయ్యా అంటే తాత వంక చూస్తాడు, నవ్వయ్యా అంటే నవ్వుతాడు, ఓరే అనగానే హిహి అంటాడు. ఇవన్నీ దేనివల్ల జరిగినాయి అంటే కేవలం బొటన వేలు ఇలా బయటికి రావటం వల్ల జరిగింది. అందుకే కోతులకి బొటన వేలు ఎప్పుడు ఏలాడుతూ ఉంటుంది, లోపలికే ఉంటుంది. అందుకే కోతి శాస్త్రులు అంటారు, వాటికి బ్రెయిన్ డెవలప్ కాదనమాట. చూడండి ఎంత గొప్ప విశేషం ఇక్కడ. వాటికే కనుక బొటన వేలు గట్టిగా పొడుగ్గా ఉంటే మనకన్నా తెలివితేటలు కలిగిన అవుతాయి అన్నమాట అవి. అందుకని సృష్టిలో దేవుడు వాటికి బొటన వేలు ఎప్పుడు ఏలాడేట్టుగా ఉంచాడనమాట. ఎంత గొప్ప విశేషం ఇది శాస్త్రం. అందుచేత బొటన వేలును బట్టి నీ యొక్క గత జన్మ, ఈ జన్మ, రేపు రాబోయే జన్మ అన్నీ చెప్పే శాస్త్రం నాడీ శాస్త్రం. నాడీ శాస్త్రంలో కేవలం బొటన వేలు మీద ఉన్న గీతలను బట్టి నీకు ఇది జరుగుతుంది అది జరుగుతుందని రాస్తారు. మీ అమ్మ నాన్న పేర్లు కూడా చెప్తారనమాట. వైదేశ్వర కోవెల్లో కనిపిస్తుంది. ఈ బొటన వేలు శాస్త్రానికి హస్త సాముద్రికానికి అవినాభావ సంబంధం ఉంది. అందుకే హస్త సాముద్రికం తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు కనుక చేతులు చూపించుకొని మీ యొక్క బాధలు అన్నిటి నివృత్తి మార్గాన్ని ఏర్పరచుకోవడంలో తప్పులేదు. హస్తరేఖలు మీ జీవితానికి చాలా చక్కటి రాచ మార్గాన్ని ఏర్పరుస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. నేను హస్త సాముద్రికంలో డాక్టరేట్ చేశాను, దీనిలో రీసెర్చ్ చేశాను. నాకు హస్త సాముద్రిక సామ్రాట్ అనే బిరుదు కూడా భగవంతుడి దయవల్ల వచ్చింది. మీకు కావలసిన వాళ్ళు నన్ను సంప్రదించవచ్చు.